హఠాత్తుగా ఒకరికి ఒకరు ఎదురుపడుతూ వచ్చేసిన శోభిత సమంతలు ఇంకా అందరి ముందు మీడియానే కాదు శోభిత పరువు గంగలకు కల్పిస్తూ వచ్చేసిన సమంత మనందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో అయితే శ్యామ్ కూడా కాంట్రవర్షియల్ క్వీన్గా మారిపోయింది. బాలీవుడ్ డైరెక్టర్ రాజ్తో ప్రేమ ప్రయాణం నడుపుతూ అయితే ఇప్పటికే ఇటీవల బ్రాంచ్ని ప్రమోషన్ చేస్తూ వరుస సీరియల్తో అందరినీ ఆకట్టుకుంటూ ఉంది రాజ్తో వర్క్ చేస్తూ. అటువంటి పెద్ద డైరెక్టర్ సమంత రిలేషన్షిప్లో ఉండడం అన్నది తన లక్కీ చాంబర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే శోభిత హస్బెండ్ అయిన నాగ చైతన్య బుజ్జి తల్లి మూవీతో మనందరి ముందుకి వచ్చేయబోతున్నారు. ఆ మూవీ ప్రమోషన్ సందర్భంగా శోభిత కోసం ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటూ కనిపిస్తున్నాడు. ఇంకా అలానే బుజ్జి తల్లి అంటూ ఎంతో ముద్దుగా శోభితని పిలుస్తాడు అంటూ అనే విషయం కూడా వైరల్ చేశారు నాగ చైతన్య. ఇంకా ఆ మాట వినడం మొదలు సమంత ఫ్యాన్స్ అయితే విపరీతంగానైతే విరుచుకుపడుతూ ఉన్నారు నాగ చైతన్య శోభిత పైన. అంత విపరీతంగా ప్రేమించుకున్నప్పుడు సమంతని ముందుగా ఎందుకు పెళ్లి చేసుకోవడం అంటూ ఇకపోతే హఠాత్తుగా సమంత శోభితల్ని ఎయిర్పోర్ట్లో దర్శనం ఇచ్చేశారు. ఇంకా అందరూ అయితే మీడియా వాళ్ళు అందరూ కూడా క్యాప్చర్ చేస్తూ వచ్చేసింది. ఇంకా శోభితని పక్కన ఉన్నప్పటికీ కూడా సమంతకే స్పెషల్ ఫోకస్ చేస్తూ మీడియా వాళ్ళు అయితే అంత చుట్టుముట్టేశారు సమంతని. ఇంకా పక్కనే ఉన్న శోభితని మాత్రం ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు మీడియా వాళ్ళు. ఇంకా అది చూసి అయితే శోభిత ఒక్కసారి కంగుకుంటుంది సమంత క్రేజ్ చూసి. ఏంటి ఇంత క్రేజ్ సమంతక అన్నట్లుగా అయితే ఈ విధంగా అయితే శోభిత పరువు అయితే సమంత దగ్గర గంగలోకి పోయిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఎయిర్పోర్ట్లో అయితే సమంత శోభితలు ఎదురుపడిన కొన్ని విజువల్స్ అయితే నెట్టింట్లో హల్చల్ చేస్తున్న ఆ ఫొటోస్ మా విధంగా మీరు కూడా చూసేయండి.